మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. అక్టోబర్ నెలలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుందని చూద్దాం. అక్టోబర్ నెలలో సింహరాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఈ రాశి వారికి సానుకూలంగా ఉంటుంది. జన్మరాశిలో శుక్రగ్రహ సంచారం జరుగుతున్నది. ఇది ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లోనూ, కుటుంబ సంబంధ బాంధవ్యాల విషయంలోనూ, వైవాహిక జీవితంలోనూ సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తాయి. రాశిలో ఉండేటువంటి వారికి, ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి ధనస్థానంలో సంచారం చేస్తున్నటువంటి రవి యొక్క మార్పు అనేది రాబోతున్నటువంటి 18వ తారీఖున జరుగుతున్నది. కుజుడు సానుకూలమైనటువంటి స్థితిలో అత్యధికమైనటువంటి బిందువులతో ఉన్నాడు. ఇది యోగకారకమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. భూ సంబంధితమైనటువంటి విషయాలు, భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, మధ్యవర్తి పంచాయతీలు, పోలీస్ పంచాయతీలు, అదేవిధంగా లిటిగేషన్ వ్యవహారాల్లో కొన్ని కొన్ని కష్టసాధ్యమైనటువంటి విషయాల్లో ఏవైతే సుసాధ్యంగా చేయాలని చెప్పి భావిస్తున్నారో వాటిలో ఒక అడుగు ముందుకు పోవటం మానసికమైనటువంటి సంతోషాన్ని ఇవ్వగలుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారికి రాజకీయంగా ఎదగడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలకి కుజుడు యోగకారకమైనటువంటి ఫలితాలు ఈ నెల మొత్తం ఇవ్వగలుగుతాడు. రాశిలో ఉండేటువంటి వారు మీకు కష్టపడేటువంటి శక్తి, మీకుండేటువంటి ధైర్యం మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లేటువంటి బలాన్ని ఇవ్వగలుగుతుంది. రాజకీయమైనటువంటి అండదండలు కలిసి వచ్చే విధంగా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారికి అత్యధికమైనటువంటి బిందువులతో ఉన్నటువంటి కుజుడు యోగకారకమైనటువంటి ఫలితాలు అనేది ఇవ్వగలుగుతాడు. జన్మరాశిలో సంచారం చేస్తున్నటువంటి శుక్రుడు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఇవ్వగలుగుతాడు. అనవసరమైనటువంటి కోపతాపాలకి దూరంగా ఉండాలని చెప్పి భావిస్తారు. అష్టమంలో సంచారం చేస్తున్నటువంటి శని, అదేవిధంగా రవి పరస్పర దృష్టి వ్యతిరేకమైనటువంటి దృష్టి పడుతున్నది. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి భావిస్తారు. ఎవరికి ఏ విషయం చెప్పాలి, ఏ విషయం చెప్పకూడదు అనేటువంటి ఒక విషయానికి రావడానికి ప్రయత్నం చేస్తారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా తండ్రితో, తల్లితో, వారి ఇంట్లో ఉండేటువంటి వ్యవహారాల విషయాల్ని బయటికి చెప్పకూడదని చెప్పి వారితో క్లియర్గా చెప్పగలుగుతారు. కుటుంబంలో ఎంత చెప్పినప్పటికీ కూడా వారు మీరు చెప్పినటువంటి విషయాన్ని బయటికి చెప్తున్నారనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారు దుబారా ఖర్చు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా భార్యాభర్తల మధ్య సత్సంబంధ విషయాల్లోనూ కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఈ యొక్క నెల సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. ఈ నెల 18వ తారీఖున గురువు, అదేవిధంగా వచ్చేటప్పటికి గురువుతో పాటు రవి యొక్క మార్పు కూడా జరుగుతున్నది. 18వ తారీఖున రవి కుజుడు యొక్క కలిసి తృతీయంలో సంచారం చేయబోతున్నారు. ఇది పూర్తిగా యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది ఈ రాశిలో ఉండేటువంటి వారికి. రాశిలో ఉండేటువంటి వారికి జన్మరాశిలో రవి కుజుడు యొక్క కలయిక తృతీయంలో యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా మీకున్నటువంటి పేరు పరపతి పెరగటం, నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా 18వ తారీఖు నుండి కొంచెం సానుకూలంగా ఉంటుంది. డబ్బు సంపాదిస్తే గానీ సమాజంలో పేరు ప్రఖ్యాతులు రావు అని చెప్పి గట్టిగా నమ్మగలుగుతారు. దాని పరంగానే ఉద్యోగపరంగా మార్పు చేర్పులకి ముందుకు స్వీకారం చుడతారు. ఉద్యోగపరంగా చేసినటువంటి మార్పు చేర్పులు సానుకూల పడగలుగుతాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారికి నూతన ఉద్యోగ అవకాశాల్లో సానుకూల పడడానికి మెరుగైనటువంటి అవకాశాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారు వర్క్ పరంగా స్ట్రెస్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. చేస్తున్నటువంటి పని, దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో కూడా విలువైనటువంటి వస్తువులు జాగ్రత్త పరుచుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. కట్టాల్సినటువంటి డబ్బు సమయానికి కట్టడం, అదేవిధంగా మీకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు మీకు సంఘంలో గౌరవము గుర్తింపును ఇచ్చేటువంటి స్థితిలోకి రవి మారబోతున్నాడు 18వ తారీఖు నుండి. ఇది యోగకారకమైనటువంటి ఫలితాన్ని రాశిలో ఉండేటువంటి వారికి ఇవ్వగలుగుతుంది. కుజుడు రవితో కలిసి ఒక రకమైనటువంటి మోడ్యమ స్థితిలోకి వెళ్ళబోతున్నాడు. ఇది యోగాన్ని ఇవ్వగలుగుతుంది. రాజకీయమైనటువంటి పరపతిని ఇవ్వగలుగుతుంది. మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు రాజకీయంగా అండదండలు మీకు కలిసి వచ్చే విధంగా ఉంటుంది. మీరు ఏదైతే కార్యాలయాల్లో పనిచేస్తున్నారో ఆ కార్యాలయాల్లో మీకున్నటువంటి పేరుని, మీకుండేటువంటి ఉద్యోగపరంగా ఉండేటువంటి అధికారాన్ని నిలుపుకోవడానికి తాపత్రయపడతారో దానిలో విజయాన్ని సాధించగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారికి పాషాణమూర్తిగాను లోహమూర్తిగాను గురువు మారబోతున్నాడు. లాభస్థానంలో ఉన్నటువంటి గురువు వ్యయ స్థానంలోకి రాబోతున్నాడు. ఇది కొంచెం ప్రభావాన్ని చూపించే విధంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు ఆ విషయాన్ని గమనించాలి. రాశిలో ఉండేటువంటి వారు వ్యయ స్థానంలోకి వస్తున్నటువంటి గురువు ఆరోగ్యపరంగాను వయోవృద్ధులకి మొదటిలోనే ప్రభావం చూపించపోయినప్పటికీ కూడా రాబోతున్నటువంటి కాలంలో అంటే నవంబర్లో వీరికి కొంచెం ప్రభావం చూపించే విధంగా ఉంటుంది. వయోవృద్ధులు ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా వచ్చినప్పటికీ పిల్లల యొక్క ఎదుగుదల గురించి కూడా కొంచెం ఆలోచించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఖర్చు పరంగా, వ్యాపార పరంగా రాబడి కరెక్ట్గానే ఉన్నప్పటికీ కూడా, ఫైనాన్షియల్గా రొటేషన్ బాగానే ఉన్నప్పటికీ కూడా ఖర్చు అనేది కొంచెం ఒక పాళ్ళు పెరగటం అనేది అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి పంచమాధిపతి అష్టమాధిపతి అయినటువంటి గురువు వ్యయ స్థానంలోకి వచ్చాడు. కాబట్టి ఆరోగ్యపరంగా వయోవృద్ధులు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అదేవిధంగా పిల్లల యొక్క ఎదుగుదల విషయాల్లో కూడా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఈ రాశిలో ఉండేటువంటి విద్యార్థులు కొద్దిగా ఎక్కువ కష్టే ఫలి అనే విధంగా చదవాలి. కానీ ఈ రాశిలో ఉండేటువంటి వారికి అక్టోబర్ నెల అనేది సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్య కారణం కుజుడు రవి యొక్క కలయిక అనేది యోగాన్ని ఇచ్చే విధంగా కూడా ఉంది. వైవాహిక జీవితంలో అనవసరమైనటువంటి వాదోపవాదాలకి దూరంగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతున్నది. అనవసరమైనటువంటి వాదోపవాదాలు మానసికంగాను శారీరకంగాను కష్ట నష్టాలకు గురి చేసే విధంగా ఉంటుంది. ఆ విషయాన్ని గమనించాలి. రాశిలో ఉండేటువంటి వారికి సప్తమంలో రవి, రాహువు, అదేవిధంగా అష్టమంలో శనిగ్రహ సంచారం అనేది జరుగుతున్నది. దాని యొక్క ప్రభావరీత్యా ఖర్చు రూపాయికి 10 రూపాయలు ఖర్చు అవ్వటం, అదేవిధంగా ఇరుగు పొరుగు సఖ్యత విషయంలోనూ అనవసరమైనటువంటి కష్ట నష్టాలు తెచ్చే విధంగా కూడా ఉంటుంది. ఆ విషయాన్ని గమనించండి. ఆ విషయాన్ని గమనించి చేసుకోవాల్సినటువంటి పరిహారాలు చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారు రాజకీయంగా ఎదగడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు లాభించే విధంగా కూడా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారు స్త్రీ సంబంధితమైన వ్యవహార విషయాల్లో జాగ్రత్తలు అనేది అవసరంగా చెప్పడం జరుగుతున్నది. బిజినెస్ పరంగాను చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో లాభించేటువంటి సూచనలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. కుజుడు అత్యధికమైనటువంటి బిందువులతో ఉన్నప్పుడు, షడ్బలం ఎక్కువగా ఉన్నప్పుడు ఫైనాన్షియల్గా రొటేషన్ అనేది బాగుంటుంది. ఆ రొటేషన్ అనేది లాభించే విధంగా కూడా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారికి వ్యాపార పరంగా సానుకూలపడే విధంగా ఉంది పరిస్థితి. కానీ గురువు యొక్క వ్యతిరేకమైనటువంటి స్థితి, గురువు కూడా వ్యయ స్థానంలోకి లోహమూర్తిగా మారబోతున్నాడు. దాని యొక్క ప్రభావం విద్యార్థుల మీద, అదేవిధంగా స్కూల్ మేనేజ్మెంట్స్ రంగంలో ఎవరైతే చేస్తున్నారో వారి మీద కొంచెం పడే విధంగా ఉంటుంది. కాబట్టి విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క నెల ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా విద్యార్థులు మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం 18వ తారీఖు నుంచి మొదలు పెట్టచ్చు. అదేవిధంగా గురుగ్రహ మంత్రజపం చేసుకోవటం, అదేవిధంగా వచ్చినప్పటికీ ఇవి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాయి. వీటితో పాటు రాహుగ్రహ మంత్రజపం చేసుకోవాలి. ఆశ్వీజ మాసం అంటేనే అమ్మవారి యొక్క మాసం. ఇక మాసంలో వచ్చేటప్పటికి దుర్గాదేవిని పూజించడం, కుంకుమార్చన చేసుకోవటం, ఆ యొక్క కుంకుమని ప్రతిరోజు పెట్టుకోవాలి. ఒక హిందువుగా ప్రతిరోజు కుంకుమ పెట్టుకున్నట్లయితే మానసికమైనటువంటి బలాన్ని పొందగలుగుతారు. అదేవిధంగా వచ్చేటప్పటికి వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోవాలి. ఈ రాశిలో ఉండేటువంటి వారు వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం అనేది సానుకూలమైనటువంటి ఫలితాన్ని కూడా ఇవ్వగలుగుతుంది ఈ రాశిలో ఉండేటువంటి వారు. రాశిలో ఉండేటువంటి వారి యొక్క పరిహారాలు చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే ఆరోగ్యపరంగా అనుకూలత కోసం ఇంకా కావాలనుకున్నటువంటి వారు శనివార సమయంలో వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కానీ వేరే యొక్క దేవాలయంలో అయినా సరే దీపారాధన చేయండి. శని ముందు దీపారాధన చేయండి. శనిహోర సమయంలో నువ్వుల నూనెతో ఈ సానుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి.